సహకరించాలి. ఎయిడ్స్ అనేది ప్రమాదకరమైన వ్యాధి కానీ అంటు వ్యాధి.
Uravakonda నియోజకవర్గం పరిధిలోని కూడేరు మండలం ఉదిరిపి ఉదిరిపికొండ తాండా గ్రామంలో గల మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో తరగతి గదులు లేక చెట్ల క్రిందనే పాఠాలు నేర్పుతున్నారు ఉపాధ్యాయులు. పాఠశాల ప్రధానోపాధ్యాయుడు సూర్యనారాయణ మాట్లాడుతూ ఐదు తరగతులలో అరవై నాలుగు మంది విద్యార్థులు ఇక్కడ చదువుకుంటున్నారని, కేవలం రెండు గదులు మాత్రమే అందుబాటులో ఉండడంతో కొన్ని తరగతులను పాఠశాల ఆవరణంలో గల చెట్టు క్రింద చెబుతున్నామని అన్నారు. ఉన్న రెండు గదులు కూడా శిథిల వ్యవస్థలో ఉన్నాయని, పెచ్చులు ఊడి ఎక్కడ విద్యార్థుల మీద పడతాయో అని భయపడుతూ తరగతులు నడుపుతున్నారని అన్నారు. ప్రభుత్వం త్వరగా స్పందించి కనీస మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయాలని కోరారు.
తగినంత రూము లేకపోవడం వల్ల బయట ఆరు బయట చెట్ల కింద పాఠాలు చెప్పుకుంటున్నాం. ప్రభుత్వం వారు మాకు సహకరించి మాకు గదులు నిర్మించవలసిందిగా కోరుచున్నాం.
ద్విత్వాక్షరాలు, సంయుక్తాక్షరాలు నేర్చుకుంటున్నామబ్బా. ఇవి ద్విత్వాక్షరాలు, సంయుక్తాక్షరాలు నేర్చుకుంటున్నాం. ద్విత్వాక్షరాలు అంటే ఏంటి? ఏదైనా ఒక హల్లుకి.
చూస్తే ఎల్, అద్దంలో చూస్తే ఈ కనిపిస్తుంది. ఎం ఇది కరెక్ట్ కనపడుతుంది, you correct కనపడుతుంది. అర్థమైంది? టీ మనకు కరెక్ట్ కనపడుతుంది, కానీ అద్దంలో చూస్తే రివర్స్ కనపడుతుంది. అట్లా.
ఇది ఇక్కడ పరిస్థితి. అరవై నాలుగు మంది విద్యార్థులు ఉన్నా కూడా సరైన భవనాలు లేకపోవడం వల్ల చెట్ల కింద కూర్చొని విద్య పాఠాలు నేర్చుకుంటున్నారు. సో హెడ్ మాస్టర్ గారు చెప్తున్నది అదే, ప్రభుత్వం త్వరగా స్పందించి మౌలిక సదుపాయాలైనటువంటి బిల్డింగ్లు కానీ వాటిని కానీ ప్రభుత్వం త్వరగా అందించాల్సిందిగా కోరుతున్నారు. నమస్తే, welcome to A one T V. నేను Reporter అభిరామ్ని. ఈరోజు ఉదిరిపికొండ తాండా గ్రామంలో చ సరైన బిల్డింగ్లు లేక చెట్టు కింద విద్యార్థులు చదువుకుంటున్న పరిస్థితులు చూస్తున్నాము.